సింహ రాశి మార్చి 2025 రాశి ఫలితాలు. సాధారణంగా ఈ నెల సింహ రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. కొంత ఒత్తిడి ఉండవచ్చు, అయితే కొత్త అవకాశాలు కూడా ఎదురవుతాయి. ఆర్థికం: ఆదాయం కొంత స్థిరంగా ఉంటుంది, కానీ అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వృత్తి మరియు వ్యాపారం. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. వ్యాపారస్తులకు కొన్ని కీలక ఒప్పందాలు దక్కే అవకాశముంది. కార్యస్థలంలో సహచరులతో మిశ్రమ అనుభవాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం: ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం, యోగాను అలవాటు చేసుకోవడం మంచిది. పొడవైన ప్రయాణాలు శరీరానికి అలసటను కలిగించవచ్చు. తిండిలో జాగ్రత్త వహించండి. మధుమేహం మరియు రక్తపోటు సమస్యలున్నవారు వైద్య సలహా పాటించండి. ప్రేమ మరియు కుటుంబం. దాంపత్య జీవితంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు, ఓర్పుగా వ్యవహరించాలి. స్నేహితుల మరియు కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపవచ్చు. కొత్త సంబంధాల విషయంలో ఆలోచించి ముందుకు వెళ్లడం ఉత్తమం. పరిహారాలు: ఆదిత్య హృదయం పఠించడం మంచిది. గోవులకు మేత పెట్టడం శుభప్రదం. బుధవారం గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మొత్తంగా ఈ నెల కొంత ఒడుదొడుకులతో కూడినదే అయినా శాంతి, ఓర్పుతో వ్యవహరిస్తే విజయాన్ని పొందగలుగుతారు.